Welcome to SVR Academy. AP హైకోర్టుకి సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి సంబంధించిన ఎగ్జామ్ జరగబోతుంది మనకి. అయితే లాస్ట్ మినిట్లో మనం ఏం చెక్ చేసుకోవాలి? ఎగ్జామ్లో సక్సెస్ అవ్వటానికి చిన్న పాయింట్ కూడా మేజర్ రోల్ని ప్లే చేస్తుందండి. ఈ చిన్న చిన్న పాయింట్స్ని మనం కనెక్ట్ చేసుకుంటేనే ఎగ్జామ్లో సక్సెస్ సాధించగలం. అది డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఉంటుందన్నమాట. ఈ లాస్ట్ మినిట్ చెక్ లిస్ట్ని మీకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ మాడ్యూల్ని నేను చేస్తున్నాను. ఇప్పటి వరకు వీడియో క్లాసెస్ ద్వారా మీకు మంచి సమాచారాన్ని అందించడం జరిగింది. ఎవరైతే ఓన్లీ స్టడీ మెటీరియల్ చదువుకున్నారో ఎస్వీఆర్ అకాడమీలో కోర్స్ తీసుకొని వాళ్ళకి నేను గ్యారంటీ ఇవ్వలేను. కానీ ఎవరైతే వీడియో క్లాసెస్ చూసి స్టడీ మెటీరియల్ని చదివి ఎస్వీఆర్ అకాడమీ ప్రొవైడ్ చేసిన టెస్ట్ సిరీస్ని కంప్లీట్ చేశారో, మొత్తం 15 టెస్టులు ఇచ్చాము మేము. స్టడీకి సంబంధించినటువంటి మెటీరియల్ని ప్రొవైడ్ చేసాం. స్టడీ మెటీరియల్ కన్నా కూడా ఎస్వీఆర్ అకాడమీలో ప్రొవైడ్ చేసినటువంటి వీడియో క్లాసెస్ 80% ఇంపార్టెంట్. ఎందుకంటే స్టడీ మెటీరియల్లో ప్రతి పాయింట్ రాకపోవచ్చు, కానీ వీడియో క్లాసెస్లో చాలా పాయింట్స్ కవర్ అవుతాయి, ఎస్పెషల్లీ my classes. అందుకనే వీడియో క్లాసెస్ ఎప్పుడూ చూడాలి అని చెప్పాను నేను. Okay, video classes, study material, test సిరీస్ని SVR అకాడమీలో తీసుకున్న వాళ్ళు కంప్లీట్ చేశారు అనే భావిస్తున్నాను. కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే అకాడమీని రివ్యూ చేయటానికి అర్హులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అయితే ముఖ్యమైనటువంటి పాయింట్లోకి వచ్చేద్దాం. ఎగ్జామ్ జరగబోతుంది. ముఖ్యంగా మనం ఈ ఎగ్జామ్ ముందు చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ చెక్ లిస్ట్ ఏంటి, లాస్ట్ మినిట్ చెక్ లిస్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు మీరు చదివిన దాన్ని జస్ట్ షార్ట్ నోట్స్ ఏదైతే రాసుకున్నారో దాన్ని కానీ, స్టడీ మెటీరియల్ మీరు ఏదైతే ప్రిపేర్ చేసుకున్నారో వీడియో క్లాసెస్ నుంచి కీ సబ్జెక్ట్స్ ఏంటి, కీ ఫార్ములాస్ ఏంటి, కీ పాయింట్స్ ఏంటి అనే దాన్ని రివైజ్ చేసుకోవటం మోస్ట్ ఇంపార్టెంట్. ఈ 2 డేస్లో న్యూ టాపిక్స్ని చదవటం మానేయాలి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు హరీబరీగా చదవలేదని కొత్త టాపిక్స్ని చదవద్దు. ఆల్రెడీ చదివిన టాపిక్స్ని రివిజన్ చేసుకోవటమే ఇప్పుడు మీ కర్తవ్యం. రెండోది, ఈ 2-3 రోజులు కూడా నిద్ర సరిగా పోవటం అనేది ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. యాంగ్జైటీని తగ్గించుకోండి. మీరు ఇప్పటి వరకు కష్టపడ్డారు, దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ని మీ మీద ఇవ్వటమే ఇప్పుడు మీ కర్తవ్యం. అంతేకాని పక్కన వాళ్ళతో కంపారిజన్ చేసుకొని అండ్ కొత్త సబ్జెక్టులు చదవలేదు అని ఇలాంటి యాంగ్జైటీని కొని తెచ్చుకొని నిద్రపోకోకుండా ఉండటం, యాంగ్జైటీని పెంచుకోవటం, బ్లడ్ ప్రెషర్ని పెంచుకోవటమే తప్ప మీరు ఆల్రెడీ చదివిన టాపిక్స్ని పేపర్ మీద ఉంచలేరు. అందుకని వీటన్నిటిని దూరం పెట్టి ఇప్పటి వరకు మీ మనసుకు చెప్పుకోవాలి, ఇప్పటి వరకు నేను ప్రిపేర్ అయ్యాను, ఈ ప్రిపేర్ అయిన దాన్ని పేపర్ మీద పెట్టడమే నా వంతు. ఎంతవరకు ప్రిపేర్ అయితే మీరు అంతవరకు పేపర్ మీద పెడతారు. అది మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం. ఇప్పుడు కంగారు పడటం వల్ల ఆల్రెడీ మీరు చదివింది పోతుంది అండ్ చదవాలని ఉద్దేశం ఉన్నది కూడా రాదు. అందుకని అనవసరంగా యాంగ్జైటీని కొని తెచ్చుకొని ఉన్న చదివిన ఆల్రెడీ ప్రిపేర్ అయిన దాన్ని మీరు వెనక్కి నెట్టేయొద్దు. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. అండ్ ఈ 2-3 డేస్ కూడా లైట్ ఫుడ్ తీసుకోండి. బిర్యానీలు, హెవీ రెస్టారెంట్ ఫుడ్ ఇలాంటి వాటిని అవాయిడ్ చేయండి. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఎగ్జామ్ రోజు హెవీ మీల్స్ని కూడా మీరు అవాయిడ్ చేయండి. ఇంట్లో వండుకున్న భోజనాన్నే ఎక్కువగా ప్రిఫర్ చేయండి. అది మీ హెల్త్కి సహకరిస్తుంది అండ్ మీ మైండ్కి కూడా సహకరిస్తుంది. అండ్ ఎగ్జామ్ డే రోజు మీరు కొంచెం కూల్గా మంచి ఫుడ్ తీసుకోవటం అండ్ ఎగ్జామ్ సెంటర్కి చాలా ముందుగా వెళ్ళటం, దాంతో మీ యాంగ్జైటీ తగ్గుతుంది. అండ్ దాంతోపాటు లైట్ మెడిటేషన్ అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల మీ యాంగ్జైటీ తగ్గుతుంది అండ్ మీకు ఉన్నటువంటి ప్రెజర్ తగ్గుతుంది. మీరు బరే వాళ్ళే సార్, మాకు అసలు యాంగ్జైటీ ఏముంటుంది, ప్రెజర్ ఏముంటుంది, మేము అసలు ఎగ్జామ్ గురించి పట్టించుకుంటే కదా, ఏదో అప్లై చేసాం వెళ్తున్నాం అనే వాళ్ళకి అవసరం లేదు. ఓకేనండి. ఓకే, ఎవరైతే సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి అది వర్తిస్తుంది అనమాట. నెక్స్ట్, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి అండ్ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంది అనేదాన్ని జస్ట్ కేర్ఫుల్గా రీడ్ చేయండి. అంటే ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ చెప్తారు ముందే, ఆ ఇన్స్ట్రక్షన్స్ని చక్కగా ఫాలో అవ్వండి. సో మీకు ఎర్లీగానే ఎగ్జామ్ ఉంటుంది, ఎందుకంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్కి ఎప్పుడూ కూడా కొంచెం త్వరగా రమ్మని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ చేసేటప్పుడు ఏ ఎగ్జామ్ అయినా కానీ, అది ఓఎంఆర్ కానీ సిబిటి ఏ ఎగ్జామ్ అయినా కానీ ముందు మీకు వచ్చినటువంటి ప్రశ్నల్ని కాన్ఫిడెంట్గా ఉన్న ప్రశ్నలతో మీ ఆన్సర్ని మొదలు పెట్టండి. మూమెంటాన్ని బిల్డ్ చేసుకోవటం అన్నమాట అది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ చూస్తారు చాలామంది, అమ్మో ఇది నాకు రాలేదంటే మిగతా పేపర్ మొత్తం రాదేమో అనుకుంటారు. ఆ మిస్టేక్ని చేయొద్దు. ఫస్ట్ క్వశ్చను ఎందుకంటే అండి ఒక్కొక్కరికి జంప్ అవుతూ ఉంటాయి. ఒక క్వశ్చన్ ఇంకొక వీళ్ళకి ఫస్ట్ క్వశ్చన్గా ఉంటే ఇంకొకరు రెండో క్వశ్చన్, మూడో క్వశ్చన్ అలా ఉండొచ్చు. అంతేగాని మీకు ఫస్ట్ క్వశ్చన్ రాలేదంటే అందరికీ వచ్చు, మీకు రాలేదనే భావాన్ని తీసేసేయండి. మిగతా క్వశ్చన్స్ వచ్చి ఉండొచ్చు, మీరు చదవలేదు వాటిని. ఇంకా ఫస్ట్ క్వశ్చన్ చూడగానే రాలేదు అనే భావన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది అదర్ క్వశ్చన్స్ మీద పడుతుంది, దాన్ని మనసులో నుంచి తీసేయండి. సో తర్వాత టైంని మేనేజ్ చేయటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఏదైతే ప్రశ్న రాలేదనుకోండి దాన్ని స్కిప్ చేయండి. లేదు మీరు కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు దాన్ని మార్క్ చేసుకొని మళ్ళీ రావటం, అంటే మార్క్ చేయటం అంటే అక్కడ మార్క్ చేసుకోలేదు, బ్రెయిన్లో అట్టు పెట్టుకోండి దాన్ని. సో మ్యాక్సిమం క్వశ్చన్స్ విత్ యాక్యురసీస్తో అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి. క్వశ్చన్ పేపర్ చేసేటప్పుడు కూడా ముందు వచ్చినవి పెట్టుకుంటూ పోండి, నెగిటివ్ మార్క్స్ లేవని వరుసగా నింపుకుంటూ పోవద్దు. ముందు వచ్చినవి పెట్టుకుంటూ పోండి, తర్వాత రెండో లేయర్లో కన్ఫ్యూజ్గా ఉన్నాయి, అటు ఇటుగా ఆన్సర్ ఉన్నాయి మీకు తెలుసు కానీ పర్ఫెక్ట్గా పెట్టలేకపోతున్న వాటిని ఆలోచించండి. లాస్ట్లో వైల్డ్ గెస్ చేయండి, అంతేగాని ముందే వైల్డ్ గెస్ చేసుకోకుండా పోతుండ మాకండి మొత్తాన్ని. ఓకేనండి. సో మ్యాక్సిమం క్వశ్చన్స్ విత్ యాక్యురసీతో మీరు అటెంప్ట్ చేయడానికి ముందు ప్రయత్నం చేయాలి. కన్ఫ్యూజన్ ఉంటే ఆ క్వశ్చన్ని వదిలేసేయండి, మళ్ళీ రెండోసారి ఆలోచించండి. సో టైం మేనేజ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ రాలేదు అంటే దాన్ని జంప్ చేసి ఇంకో క్వశ్చన్కి వెళ్ళిపోండి, అంతేగాని దాని మీదే అటు ఇటు కన్ఫ్యూజన్ ఉంది కానీ నేను చదివాను ఇది రావట్లేదని కానీ నేను చదివాను ఇది పెట్టలేకపోయాననే ఆలోచనలు తీసేయండి. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే చూశారు, వచ్చిందా పెట్టేయండి, రాలేదా కన్ఫ్యూజింగ్గా ఉంది లేదా మీకు తెలియదు వదిలేసేయండి, నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి, దాని తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు వాటిని. సో నాకు తెలిసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అలా ఉంటుంది, ఓఎంఆర్లోనే కాదు మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో కూడా మీకు కావాల్సిన క్వశ్చన్ నెంబర్కి వెళ్ళొచ్చు అని నేను అనుకుంటున్నాను, మ్యాక్సిమం వెళ్ళొచ్చు. ఎనీవే అండి, నేను చెప్పేటప్పుడు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ కామెంట్ల రూపంలో తెలియజేయండి, దాంతోపాటు మీ సలహాలను కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మిగతా స్టూడెంట్స్ కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. And most important and final part నేను స్ట్రెస్ చేయాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే స్టే పాజిటివ్, బీ కామ్. మీ ప్రిపరేషన్లో మీరు బిలీవ్ చేయండి, అంతేగాని మనసుకి యాక్చువల్గా ఎలా ఉంటుందంటే అండి, సైకాలజీ అండ్ ఫిలాసఫీ ప్రకారం చూస్తే తాను చదివిన దాని మీద తనకు బిలీఫ్ ఉండదు. పక్కవాడు ఏదో ఒకటి ఎగ్జామ్ హాల్ ముందు హరీబరీగా వచ్చి నువ్వు అది చూసుకున్నావా, నువ్వు ఇది చూసుకున్నావా, నేను అది చదివా నువ్వు ఇది చదివా అంటే నువ్వు కన్ఫ్యూజ్ అయిపోవద్దు. ఆయన చూసుకునే రాకపోవచ్చు, నువ్వు చూసుకునే రావచ్చు. అప్పుడు అతను ఏం చేయాలి? వాగ్దాటి ఉన్నవాళ్ళు చెప్పే వాళ్ళ మాటలు అక్కడ విని మీరు మోసపోవద్దు, మీ మనసుని మోసపోవద్దు. అసలు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళతో మాట్లాడటం అవసరం లేదు. మీ ఎగ్జామ్ ప్రిపరేషన్ అయిన తర్వాత మీరు ఎగ్జామ్ హాల్లో ముందుగా వెళ్తే ముందుగా వెళ్ళినట్టే ఉండండి, ప్రశాంతంగా ఒక ఒంటరిగా కూర్చొని హ్యాపీగా ఉండండి. అంతేగాని అందరిలో కూర్చొని డిస్కషన్ పెట్టారనుకోండి, మీకు వచ్చినాయి పోయినాయి వాళ్ళు చెప్పిన కన్ఫ్యూజన్కి మీరు ఏదో కొత్తగా చదవాలనే ఆలోచన మీకున్న ప్రిపరేషన్ని డిస్ట్రాయ్ చేస్తుంది. అందుకని ఈ ఎగ్జామ్ హాల్ మెయింటెనెన్స్ అనేది, మేనేజ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మీరు ఎగ్జామ్ సెంటర్కి ముందుకెళ్ళారా, ప్రశాంతంగా ఒక్కరే హ్యాపీగా కూర్చోండి, మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి, హ్యాపీగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, స్పెండ్ చేయండి ప్రశాంతంగా. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడండి, అంతేగాని మీ కాంపిటేటర్తో మాట్లాడారనుకోండి, మీరు అది చూసుకోలేదు ఇది చూసుకోలేదు అని చెప్తారు, నేను అది చదివానని చెప్తాడు, ఇది ఇదా అని చెప్తాడు, నువ్వు చెప్తావు, లేకపోతే ఈ కన్ఫ్యూజన్కి గురైపోతావు, అసలైనటువంటి మూమెంటం అనేది నీలో డిస్ట్రాయ్ అయిపోతుంది. ఓకేనండి. ప్రశాంతంగా ఎగ్జామ్ రాయటానికి మీ వంతుగా మీరు కృషి చేయండి.
మేజర్ ఫ్యాక్టర్ మనం చదివాము రాస్తాము అయితే, మైనర్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ కూడా నేను చెప్పేవి, ఇవి కూడా మీకు ఇంపాక్ట్ చేస్తాయి మేజర్ ఫ్యాక్టర్స్ని. సో స్టే పాజిటివ్, మీ ప్రిపరేషన్ మీద మీరు బిలీవ్ చేయండి. మిగతా వాళ్ళ సోది కానీ మిగతా వాళ్ళ విషయాలు కానీ ఎక్కువగా పిచ్చిగా వాగే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్, అదర్స్తో ఎగ్జామ్ ముందు కంపారిజన్ చేసుకోమాకండి. వాళ్ళు అది చదివారని నేను ఇది చదవలేదని, వాళ్ళు ఆ మెటీరియల్ చదివారని నేను ఈ మెటీరియల్ చదివారని, వాళ్ళు ఆ కాన్సెప్ట్ కవర్ చేశారని నేను ఈ కాన్సెప్ట్ కవర్ చేశారని, ఈ నెగిటివ్ ఆస్పెక్ట్స్ని తీసేసేయండి. చదివింది ఏదో చదివారు, చదివింది 100% మీరు ఇస్తున్నారా లేదా అది చూసుకోవటం మోస్ట్ ఇంపార్టెంట్. ఈ లాస్ట్ మినిట్లో మీరేం చేయలేరు. ఇంకా ఉన్నదాన్ని పోగొట్టుకోమాకండి, లేని దానికోసం ఆశపడి. ఈ విషయాన్ని చాలా గుర్తుపెట్టుకోండి. సో హార్డ్గా వచ్చి టఫ్గా వచ్చినటువంటి క్వశ్చన్స్ చూసి ప్యానిక్ అవ్వద్దు, ఎందుకంటే అది అందరికీ కూడా టఫ్ అయి ఉండొచ్చు. ఇది క్లాసికల్ ఎగ్జాంపుల్. ఎందుకో తెలుసా, గ్రూప్ 1 గ్రూప్ 2లో మొన్న టఫ్గా వచ్చిందని అతనికి టఫ్గా ఉందేమో అని అన్ని క్వశ్చన్స్ని పెట్టడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు నెగిటివ్ మార్క్స్ అని. విచిత్రం ఏంటంటే అందరికీ టఫ్ అది. ఆటోమేటిక్గా ఏమైంది, ఎవరైతే తనకు వచ్చినవి పెట్టి మిగతా వదిలేశాడో ఆటోమేటిక్గా వాళ్ళు క్వాలిఫై అయ్యారు. అందుకేనండి ఒకటి టఫ్గా ఉంది అంటే అది అందరికీ టఫ్గానే ఉంటుంది. అది ఆలోచించండి. ఏది ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి టఫ్ అనిపించింది అంటే అందరికీ ప్రిపరేషన్లో ఉన్నారు, అదే టఫ్గా ఉంటుంది. సో నేను నెగిటివ్ మార్క్స్ గురించి మాట్లాడినా దీంట్లో నెగిటివ్ లేవనుకోండి, అది వేరే విషయం చెప్తున్నాను నేను మామూలుగా, ఓకేనండి. సో అంతేగాని ప్యానిక్ అవ్వద్దు. So stay positive, stay calm, stay cool. So అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ గోల్డెన్ రూల్ ఏంటో తెలుసా, ఎగ్జామ్ హాల్లో చాలా ప్రశాంత వదనంతో ఉన్నవాళ్ళు, హరీబరీ కాకుండా ఉన్నవాళ్ళు ఎక్కువ అటెంప్ట్ చేస్తారు క్వశ్చన్స్ని, వాళ్ళే మంచి స్కోర్ సాధిస్తారు. అందుకని ఎగ్జామ్ హాల్ ముందు కానీ ఎగ్జామ్ పోయే ముందు కానీ మీ ఫ్రెండ్స్తో, మీ కలిసిన వాళ్ళతో ఎగ్జామ్ గురించి కాకోకుండా ప్రశాంతంగా మంచి మాటలు మాట్లాడటానికి ప్రయత్నం చేయండి తప్ప, నేను అది చదివాను కొంతమంది చూస్తాం ఎగ్జామ్ హాల్లో కూడా ఒక్క నిమిషం పోయే ముందు కూడా ఎట్లా తెస్తా ఉంటారు, ఉపయోగం లేదు. రివిజన్ చేసుకోవచ్చు మీరు ఒంటరిగా కూర్చొని, కానీ ఎగ్జామ్ హాల్ ముందు చదివే అంత హరీబరీగా మీరు ఎందుకు తయారవుతున్నారు, అది నా ప్రశ్న. సో తీసుకెళ్తే తీసుకెళ్ళాలంటే కొంచెం చూసుకోండి, కానీ మరీ ఎగ్జామ్ లాస్ట్ మినిట్లో ఉన్నంతసేపు కూడా మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. నా ఉద్దేశం ప్రకారం అసలు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే రోజు అసలు మీరు చదవాల్సిన అవసరాన్నే తెచ్చుకోకుండా హ్యాపీగా వెళ్ళి రాయాలి. సో అప్పుడు మీరు చదివిన ఇన్పుట్ని పర్ఫెక్ట్గా అవుట్పుట్ ఫామ్లో ఇవ్వగలుగుతారు. అండ్ పక్కన వ్యక్తితో కంపారిజన్ చేసుకోమాకండి. నేను ఎగ్జామ్ హాల్లో కొద్ది గంట ముందు కూడా చదవలేదు అనే మానసికమైనటువంటి ప్రవర్తనని మనసులోంచి తీసేయండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ సైకాలజీ అండి, ప్యూర్ సైకాలజీ ఇది. సో మైండ్ సెట్ ప్రికాషన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. వాటిని నేను చెప్పిన విధంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ 2 రోజులు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే టయానికి మీకు అలవాటైపోతుంది. సో ఆల్ the best అండి. నేను మనసా వాచా కర్మన మీరు క్వాలిఫై అవ్వాలి అనే ఉద్దేశంతోనే చాలా రీసెర్చ్ చేసి మరీ కరెంట్ అఫైర్స్ని ప్రొవైడ్ చేయటం, నా సాధ్యమైనంత వరకు నా ఎక్స్పీరియన్స్ ఉన్నంత వరకు కూడా మీకు మంచి చేయడానికి నేను ప్రయత్నం కొనసాగించాను. తర్వాత మీ మీద అండ్ ఎగ్జామ్ పేపర్ మీద కూడా ఇది డిపెండ్ అవుతుంది. ఎనీవే అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటాను. సో మీరు ఫ్యూచర్లో ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వాలి అండ్ అదర్ ఒకవేళ క్వాలిఫై అయినా అవ్వకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు 100% మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసి దాన్ని ఎంతవరకు మీరు ఇన్పుట్ ఇచ్చారు అనేదే నేను చూస్తాను. మీరు క్వాలిఫై అయ్యారు అవ్వకపోయారు అనేది తర్వాత విషయం, కానీ 100% ఎఫర్ట్ మీరు ఇచ్చారా ఇవ్వలేదా అనేది నేను చూస్తాను. అది ఇచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా క్వాలిఫై అవుతారు. ఓకేనండి. సో ఎవరు కూడా నెగిటివ్ ఆస్పెక్ట్స్లో దీన్ని ఆలోచించొద్దు, పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేశారు, అదేవిధంగా ఎగ్జామ్ కూడా రాయాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Have a nice day. All the best.